MR six Telugu news కి స్వాగతం. దేశంలో సంక్షేమ పాలనకు ఆద్యుడు ఎన్టీఆర్ అని, కృషి, పట్టుదల, క్రమశిక్షణ అనే ఆయుధాలతో ఒక రైతు బిడ్డ సాధించిన అద్వితీయ విజయానికి ప్రతీక నందమూరి తారక రామారావు అని తెలుగుదేశం పార్టీ నాయకులు కీర్తించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక తిలక్ రోడ్లోని రాజమహేంద్రవరం సిటీ కార్యాలయం వద్ద ఆయన విగ్రహానికి మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, నగర అధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సుమారు రెండు వందల యాభై మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి శ్రీనివాస్ తదితరులు మాట్లాడుతూ తెలుగునాట నిరుపేదలకు అలనాటి రామరాజ్య సంక్షేమాన్ని అందించిన మానవతావాది, తెలుగు జాతికి తరతరాలకు సరిపడ ఖ్యాతిని వారసత్వంగా ఇచ్చిన తెలుగు వెలుగు ఎన్టీఆర్ అని కొనియాడారు.
ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు తెలుగువాడు అన్నవాడు దేశంలో ఎక్కడున్నా గర్వంగా తిరగలుగుతున్నాడంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన స్ఫూర్తి అన్న విషయం మనం అందరూ కూడా గమనించాలి. ఆ రోజు తెలుగువాడి ఆత్మగౌరవం కోసం ఢిల్లీతోటి పోరాడి తెలుగువాడి సత్తాని దేశానికి చాటింది అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు తెలుగు వారందరూ కూడా ఆలోచించాలి, మీరందరూ కూడా చైతన్యవంతులు అవ్వాలి. ఆనాడు తెలుగువాడి యొక్క ఆత్మగౌరవం కోసం పోరాడిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ, తెలుగు జాతి కోసం పోరాడిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అలాంటి ఈ పార్టీని మీరు ఆదరించాలి, తెలుగువాడిని కాపాడుకోవాలి. ఈ రాష్ట్రానికి తీరని నష్టం జరుగుతూ ఉంది.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం ఆధ్వర్యంలో సుమారు వంద మందికి పైగా యువతి యువకులందరూ కూడా ఈరోజు రక్తదాన శిబిరం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
నాకు పది మంది అయిపోయింది, ఇద్దరు అయితే వెళ్ళిపోవచ్చు.
ఈరోజు మానవాళికి అత్యంత అవసరమైన బ్లడ్ అనేది అందుబాటులోకి ఉండాలనే సదుద్దేశంతో ఆ మహనీయుని వర్ధంతికి నివాళిగా ఇక్కడికి వచ్చి రక్తదానంలో శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా రాజమహేంద్రవరం తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి తరపున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తెలుగుదేశం సిటీ నియోజకవర్గంలో ఈరోజు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా వచ్చి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనండి, రక్తదానం చేయండి. ప్రాణదానాన్ని మించిన భాగ్యం ఉండదు కాబట్టి బ్లడ్ డొనేషన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.